హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే 100 ఫీట్ రోడ్డుకి ఒక 13 గుంటలు అమ్మకానికి వచ్చిందండి మనకు రైతు దగ్గర నుండి. క్లియర్ టైటిల్, ఆలేరు టు సిద్దిపేట వెళ్ళే రోడ్డు మనకు వచ్చేసి ఇదండి సైటు. చుట్టూ కడిలేసి ఉంది. పొలమేసి ఉందండి. హైదరాబాద్ నుండి కేవలం 55 నుండి 60 కిలోమీటర్లు వస్తుందండి ఉప్పల్ నుండి. ఇటు సిద్దిపేట నుండి కూడా అదే 50 కిలోమీటర్లు వస్తుందండి. పొలమేసి ఉంది, క్లియర్ టైటిల్. మనకు వచ్చేసి విలేజ్ పక్కనే అదే విలేజ్ అండి కనబడేది. ఒక 300 మీటర్లు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి రైతు చెప్పేది గుంటకు 3 లక్షలు చెప్తుండండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. క్లియర్ టైటిల్, ఎటువంటి కిరికిర కానీ గొడవలు కానీ లేదండి. సైల్ వచ్చేసి రెడ్ సైల్ అండి. ఈ సైట్ గురించి పూర్తి డీటెయిల్స్ కోసం కింద ఉన్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.